వార్తల సమాహారం సంక్షిప్తంగా ఇప్పుడు చూద్దాం.
భారత్లో లంచాలిచ్చేందుకు అమెరికాలో పెట్టుబడిదారుల నుంచి నిధులు సమీకరించిన వ్యవహారంలో గౌతమ్ అదానీ మరో ఏడుగురిపై అమెరికాలో సివిల్ క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. సౌర విద్యుదుత్పత్తి సరఫరా ఒప్పందాలు చేసుకునేందుకు భారత్లో అదానీ కుటుంబీకులు 2029 కోట్ల మేర లంచాలిచ్చారని, ఆ సొమ్ము కోసం తప్పుడు సమాచారం ఇచ్చి అమెరికాలో నిధులు సేకరించారని అదానీ సహా 8 మందిపై అమెరికా న్యాయశాఖ ఛార్జిషీట్ దాఖలు చేసింది. 20 ఏళ్లలో $2 బిలియన్ పైగా లాభాలు ఆర్జించే ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాలకు చెందిన ఉన్నత స్థాయి వ్యక్తులకు అదానీ బృందం లంచం ఇచ్చారన్నది ప్రధాన ఆరోపణ. ఈ కేసుల్లో అదానీ మరో ఏడుగురిపై అరెస్టు వారెంట్లు పొందడానికి యుఎస్ అటార్నీ బ్రయాన్ పీస్కు హక్కు ఉందని భారతీయ అమెరికన్ అటార్నీ అయిన రవి బాత్రా పీటీఐకి తెలిపారు. క్రిప్టో కరెన్సీ బిట్కాయిన్ విలువ $1,00,000 చేరువైంది. తన రికార్డు పరుగును కొనసాగిస్తూ తొలిసారి $99,000 ఎగువకు వెళ్లింది. గత 2 వారాల్లో బిట్కాయిన్ విలువ 40% పైగా పెరిగింది. 2022లో క్రిప్టో ఎక్స్చేంజ్ FTX సంక్షోభ ప్రభావంతో $17,000 దిగువకు వచ్చిన ఈ క్రిప్టో కరెన్సీ ఆ తర్వాత రెండేళ్లలో $1,00,000 మైలురాయికి చేరువవ్వడం గమనార్హం. అమెరికాలో ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక బిట్కాయిన్ జోరు మరింతగా పెరిగింది. ఈ కరెన్సీల విషయంలో ట్రంప్ వైఖరి సానుకూలంగా ఉండొచ్చనే అంచనాలే ఇందుకు కారణమని విశ్లేషిస్తున్నారు. కోవిడ్-19 పరిణామాల ప్రారంభంలో $5,000 ఉన్న బిట్కాయిన్ విలువ 2021 నవంబర్లో $69,000 స్థాయికి చేరింది. అంతర్జాతీయ సహకార సదస్సు 2024ను అంతర్జాతీయ సహకార కూటమి కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ సహకారంతో ఇఫ్కో నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమం నేటి నుంచి 30 వరకు ఢిల్లీలో జరగనుంది. దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి భూటాన్ ప్రధానమంత్రి దాషో షెరింగ్ టోబ్గేజీ, ఫిజీ ఉప ప్రధానమంత్రి మనోవా కమికామికా కూడా హాజరవుతారని ఇఫ్కో తెలిపింది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ సభ్యులు సెప్టెంబర్లో 18.81 లక్షల మంది పెరిగారు. క్రితమేడాది ఇదే నెలలోని గణాంకాలతో పోల్చి చూసినప్పుడు 9.33% పెరిగినట్లు తెలుస్తోంది. ఉపాధి అవకాశాల పెరుగుదలను ఇది సూచిస్తోంది. వీరిలో 9.47 లక్షల మంది కొత్త సభ్యులు. క్రితం ఏడాది ఇదే నెల కంటే 6.22% పెరిగారు. సభ్యుల్లో 8.36 లక్షల మంది 18 నుండి 25 ఏళ్లలోపే వారే కావటం గమనార్హం. అంటే వీరు మొదటిసారి సంఘటిత రంగంలో ఉపాధి పొందినట్లు అర్థం చేసుకోవచ్చు. 14.10 లక్షల మంది సభ్యులు సెప్టెంబర్ నెలలో ఈపీఎఫ్ఓ పరిధిలోనే ఒక సంస్థ నుంచి మానేసి మరో సంస్థలో చేరారు. కొత్త సభ్యుల్లో 2.47 లక్షల మంది మహిళలు ఉన్నారు.
దేశీయంగా బంగారం, వెండి ధరలు మరింతగా పెరిగాయి. ఢిల్లీ మార్కెట్లో 24 క్యారెట్ల పసిడి 10 గ్రాముల ధర 1100 రూపాయలు పెరిగి 80,400కు చేరుకుంది. కిలో వెండి 300 రూపాయల పెరుగుదలతో 93,300 రూపాయల ధర పలికింది. అంతర్జాతీయ మార్కెట్లో వీటి రేట్లు పెరగడంతో పాటు రూపాయి మారకం విలువ పతనం ఇందుకు కారణం. రష్యా, ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో అనిశ్చితిలో భద్రమైన పెట్టుబడి సాధనమైన బులియన్కు డిమాండ్ మళ్లీ పెరిగింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 84 రూపాయల 44 పైసలు కాగా, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 87 రూపాయల 97 పైసలుగా ఉంది. పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 105 రూపాయల 82 పైసలుగా ఉంది. వరుస సెషన్లలో నష్టాల్లో ట్రేడైన బెంచ్ మార్క్ ఇండెక్స్లకు శుక్రవారం ఊరట లభించింది. దేశీయ సంస్థాగత ఇన్వెస్టర్ల కొనుగోళ్ల జోరు, అమెరికా మార్కెట్లో సానుకూలతతో సెన్సెక్స్, నిఫ్టీ 2.5 శాతానికి పైగా లాభపడ్డాయి. సెన్సెక్స్ 2.54% ఎగబాకి తిరిగి 79,000 స్థాయిని అందుకుంది. 1961 పాయింట్లు పెరిగి 79,117 వద్ద స్థిరపడింది. ఇంట్రాడేలో 2062 పాయింట్లు పెరిగి 79,218కి చేరుకుంది. బీఎస్ఈలో మొత్తం 2446 స్టాకులు పురోగమించగా 1475 క్షీణించాయి. ఎన్ఎస్ఈ నిఫ్టీ 557.35 పాయింట్లు పెరిగి 23,907 వద్దకు చేరుకుంది. మొత్తం 30 సెన్సెక్స్ కంపెనీలు గ్రీన్లో ముగిశాయి. దీంతో ఇన్వెస్టర్లు 7.32 లక్షల కోట్ల మేర ధనవంతులుగా మారారు. బీఎస్ఈ లిస్టెడ్ సంస్థల మార్కెట్ క్యాపిటలైజేషన్ 433 లక్షల కోట్లకు చేరుకుంది.